తెలంగాణ నుంచి ప్రిపేర్ అవుతున్నారా? ఫైనల్ ఇయర్ చదువుతున్నారా? కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? టెట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా? మీరు ప్రిపేర్ అయినట్టు అయితే దయచేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి Anil Nair Classes యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో ఆప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి. మీకు బాగా ఉపయోగపడుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి. Thanks a lot. With love, Anil Nair.
HCF of 420, 1782. HCF of 420, 1782. ఇది ఈవెన్ నంబర్, ఇది కూడా even number. HCF of even numbers answer ఏం రావాలి? Answer also should be an even number. HCF of two even numbers is an even number. కాబట్టి 7 తప్పు, కాబట్టి 7 తప్పు. Are you all with me? Right. మళ్ళీ ఇక్కడ చూడండి సార్, ఆన్సర్ ఏమో 4 తోటి డివైడ్ అవుతుంది. హెచ్సిఎఫ్ లో ఆన్సర్ 4 తోటి డివైడ్ అవుతే ఇన్పుట్ లో ఉన్న ప్రతి నంబర్ 4 తోటి డివైడ్ అవ్వాలి. 4తో డివైడ్ అవ్వాలి అని అంటే లాస్ట్ 2 డిజిట్లు 4 తోటి డివైడ్ అవ్వాలి. 24 తోటి డివైడ్ అవుతుంది, 82 4 తోటి డివైడ్ అవ్వట్లేదు. కాబట్టి ఆన్సర్ 4 కాదు. ఆన్సర్ గనక 4 అవుతే ఇన్పుట్ లో ఉన్న ప్రతి నంబరు 4 తోటి డివైడ్ అవ్వాలి. 420, 24 తోటి డివైడ్ అవుతుంది. 82 4 తోటి డివైడ్ అవ్వట్లేదు. 82 4 తోటి డివైడ్ అవ్వట్లేదు. Is it clear? Is the idea clear? Rajender ఓపిక పడక. రైట్. నేను ఇంకా ఎన్ని మోడళ్లు చెప్పాను? మోడల్ 1, మోడల్ 2. ఈ స్టూడెంట్స్కి ఏంటంటే స్టార్టింగ్లోనే మొత్తం నేను స్టార్ట్ నాకు ఇప్పుడే నేను ఇప్పుడు Fundamentals నుంచే స్టార్ట్ చేస్తున్నాను. డైరెక్ట్ మిక్స్ ఉంటే ఎట్లా? రైట్. ఆగయ్యా, ఇప్పుడే ప్రభాస్ వచ్చాడు, బాబు కట్టప్ప వచ్చాడు, స్టోరీ స్టార్ట్ అయిపోయింది. అది ఏంటంటే కూర్చోగానే ట్రిపుల్ ఆర్ వాళ్ళిద్దరు కొట్టుకోవాలి, రామ్ చరణ్ తేజ జూనియర్ ఎన్టీఆర్ కొట్టుకోవాలి. దానికి ఒక కథ ఉన్నది, ఒక కథనం ఉన్నది, రైట్. ఎందుకు కొట్టుకోవాలనే ఒక రీజనింగ్ ఉన్నది, అదే మనకు అవసరం లేదు, రైట్. హెచ్సిఎఫ్ ఆఫ్ రెండు ఈవెన్ నంబర్లు is an even number, answer is an even number. కాబట్టి 7 కాదు. ఇది 4 తోటి డివైడ్ అవుతుంది, ఇది అవ్వట్లేదు, 4 కాదు. 4 కానప్పుడు 8 అని 4 కాలేదు. ఒక నంబర్ 4 తోటే డివైడ్ అవ్వట్లేదు, 8 తోటి ఎట్లా అవుతుంది? కాదు. కాబట్టి ఆన్సర్ 6. దయచేసి జస్ట్ క్లాస్ సిన్సియర్గా యాజ్ మెనీ ఎగ్జాంపుల్స్ తోటి వినండి. క్లాస్ తర్వాత నేను డౌట్స్ అడిగినప్పుడు డౌట్ అడగండి. రైట్, 6. నెక్స్ట్ ఇది చూడండి సార్, హెచ్సిఎఫ్ ఆఫ్ 210, 495, 980. ఫస్ట్ ఆప్షన్ 10 ఇచ్చాడు. ఆన్సర్ 10 తోటి డివైడ్ అవుతుంది. ఆన్సర్ 10 తోటి డివైడ్ అవుతే క్వశ్చన్లో ఇన్పుట్ ప్రతి నంబర్ 10 తోటి డివైడ్ అవ్వాలి. 10 తోటి డివైడ్ అయ్యే ప్రతి నంబర్ యూనిట్ డిజిట్ 0 ఉంటది. కాబట్టి ఇది 5తో డివైడ్ అవుతుంది, ఇది డివైడ్ అవ్వట్లేదు కాబట్టి 10 తప్పు. 10 కాలేదు, 20 ఎందుకు అవుతుంది? కాదు. Are you all with me? 10 కాదు, 20 కాదు. 10 ఆన్సర్ 10 గనక అనుకుంటే క్వశ్చన్లో ప్రతి నంబర్ 10 తోటి డివైడ్ అవ్వాలి. ప్రతి నంబర్ 10 తోటి డివైడ్ అవ్వాలంటే యూనిట్ డిజిట్ 0 ఉండాలి. రెండో డిజిట్ 5 ఉన్నది కాదు. 10 తోటే డివైడ్ అవ్వలేదంటే 20 తోటి ఎలా అవుతుంది? 15, 15 అనేది 5 × 3. క్వశ్చన్ 3 తోటి డివైడ్ అవ్వాలి. క్వశ్చన్ 3 తోటి డివైడ్ అవ్వాలంటే ఇన్పుట్ లో ఉన్న ప్రతి నంబర్ 3తో డివైడ్ అవ్వాలి. 980, 9 + 8 is 17. 17 అనేది 3 తోటి డివైడ్ కాదు. అంటే మనకు హెచ్సిఎఫ్ మీద ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటే చూడంగానే మనం ఆన్సర్ చెప్పొచ్చు. చూడంగానే ఆన్సర్ చెప్పొచ్చు. దయచేసి మీరు ఆన్సర్లు చెప్పి మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతాను, అప్పుడు మీరు ఆన్సర్ చేద్దురు. రైట్? దయచేసి క్లాస్ యొక్క ప్రొడక్టివ్ టైంని మీరు వేస్ట్ చేసుకోవద్దు. నేను టైమర్ పెట్టి అడుగుతాను, అప్పుడు మీరు ఆన్సర్ చేస్తే చాలు. 5 హెచ్సిఎఫ్ ఆఫ్ 1680, 3600, 1680, 3600. ఆన్సర్ ఏమో 300 అనుకుంటే ఆన్సర్ 100 తోటి డివిజిబుల్ అవుతుంది. ఆన్సర్ 100 తోటి డివిజిబుల్ అవుతుందంటే క్వశ్చన్లో ప్రతి నంబర్ 100తో డివిజిబుల్ అవ్వాలి. 100తో డివిజిబుల్ అవ్వాలంటే లాస్ట్ రెండు డిజిట్లు ఎంత ఉండాలి? 0 0 ఉండాలి. 0 0 లేదు కాబట్టి 300 తప్పు.
తెలంగాణ నుంచి ప్రిపేర్ అవుతున్నారా? ఫైనల్ ఇయర్ చదువుతున్నారా? కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? టెట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా? మీరు ప్రిపేర్ అయినట్టు అయితే దయచేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి AnilNairClasses యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో ఆప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి. మీకు బాగా ఉపయోగపడుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి. Thanks a lot. With love, Anil Nair.
కాబట్టి 300 తప్పు. 7 140, 140 అంటే ఇది 7 ఇంటూ 20, ఆన్సర్ 7 తోటి డివైడ్ అవుతుంది అని ఆన్సర్ డి చెప్తుంది. ఆన్సర్ డి గనక 7 తోటి డివైడ్ అవుతే క్వశ్చన్లో ప్రతి నంబర్ 7తో డివైడ్ అవ్వాలి. 3600 7తో డివైడ్ అవ్వదు, అది కూడా అయిపోయింది. దాని తర్వాత ఇక్కడ చూడండి సార్, ఇది 9 into 20, 9 into 20 question 9తో divide అవుతుంది. క్వశ్చన్ 9తో డివైడ్ అవుతే ఇన్పుట్లో ఉన్న ప్రతి నంబర్ 9తో డివైడ్ అవ్వాలి. 9తో డివైడ్ అవ్వాలి అని అంటే దాని డిజిటల్ సమ్ 9 ఉండాలి. 3600 9, 1680 కాదు, కాబట్టి 180. అన్నిటికీ పాయింట్ ఏంటి? హెచ్సిఎఫ్ ఆఫ్, ఈ కాన్సెప్ట్ ఏంటి? HCF of A comma BC గనక అవుతే సి K1 తోటి డివైడ్ అవుతే ఏ అండ్ బి, అది 2 నంబర్లు కావచ్చు, 3 నంబర్లు కావచ్చు, ఎన్ అయినా కావచ్చు. అవుట్పుట్ గనక K1 తోటి డివైడ్ అవుతే ఇన్పుట్లో ఉన్న ప్రతి నంబరు, ఇన్పుట్లో ఉన్న ప్రతి నంబరు 2 3 4 అన్నీ కూడా కే తోటి డివైడ్ అవ్వాలి. ఒకసారి చూడండి సార్, హెచ్సిఎఫ్ ఆఫ్ 750, 6300, 18900. డైరెక్ట్ ఇది 9 ఇంటూ 20, ఆన్సర్ 9 తోటి డివైడ్ అవుతుంది. క్వశ్చన్లో ప్రతి నంబర్ 9 తోటి డివైడ్ అవ్వాలి. దీని డిజిటల్ సమ్ 9 ఉన్నది, దీని డిజిటల్ సమ్ 9 ఉన్నది. 750 దాని డిజిటల్ సమ్ 9 కాదు. 750 అంటే 7 + 5 12, 12 is 1 + 2 3. ఇదేమో 210 ఏమో 7 ఇంటూ 30, ఆన్సర్ ఏమో 7 తోటి డివైడ్ అవుతుంది. ఆన్సర్ 7 తోటి డివైడ్ అవుతే క్వశ్చన్లో ప్రతి నంబర్ 7తో డివైడ్ అవ్వాలి. 6300 7తో డివైడ్ అవుతుంది. 18900 7తో డివైడ్ అవుతుంది. 750 ఇది డివైడ్ అవ్వట్లేదు. 170 17 ఇంటూ 10, ఆన్సర్ 17 తోటి డివైడ్ అవుతే క్వశ్చన్లో ప్రతి నంబర్ 17 తోటి డివైడ్ అవ్వాలి. 150. ఈ నాలుగు క్వశ్చన్లు ఒక కాన్సెప్ట్ మీద ఉంది. కాన్సెప్ట్ ఏంటి సార్? అవుట్పుట్ గనక కే తోటి డివైడ్ అవుతే, అవుట్పుట్ గనక కే తోటి డివైడ్ అవుతే ఇన్పుట్ లో ఉన్న ప్రతి నంబరు కేతో డివైడ్ అవుతుంది. ఇన్పుట్ లో ఉన్న ప్రతి నంబరు కేతో డివైడ్ అవుతుంది. ఇప్పుడు ఏమైనా డౌట్ ఉంటే అడగండి.
తెలంగాణ నుంచి ప్రిపేర్ అవుతున్నారా? ఫైనల్ ఇయర్ చదువుతున్నారా? కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? టెట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా? మీరు ప్రిపేర్ అయినట్టు అయితే దయచేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి AnilNairClasses యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో ఆప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి. మీకు బాగా ఉపయోగపడుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి. Thanks a lot. With love, Anil Nair.